Hi, hello, welcome to Label Shilpa Rao. Thanks అండి అందరికీ. ఫస్ట్ నేను thanks చెప్పాలనుకుంటున్నాను. మీ అందరి ఎంకరేజ్మెంట్తోనే నేను ఇలా వీడియోస్ తీసి రోజు పోస్ట్ చేస్తున్నాను. కస్టమర్స్ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, డైలీ వీడియోస్ పెట్టండి. అరౌండ్ అదర్ స్టేట్స్ నుంచి కూడా అందరు అడుగుతున్నారు. సో మీ అందరి ఎంకరేజ్మెంట్ వల్లనే నేను ఇలా వీడియోస్ తీస్తున్నాను. Thank you మీ అందరికీ కూడా వన్స్ అగైన్. అండ్ ఈరోజు నేను మీకు చూపించే కలెక్షన్ వచ్చేసి ప్యూర్ చందేరి. చందేరిలో డిఫరెంట్ డిఫరెంట్ స్టైలింగ్ బార్డర్స్తోనండి. ఇవన్నీ టిష్యూ చందేరీస్. ఇప్పుడు నేను ఫస్ట్ చూపించేవి టిష్యూలో. ఇంతకుముందు కంచి బార్డర్స్ చూపించాను, బట్ ఇప్పుడు టిష్యూలో డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఎంత బాగున్నాయంటే, ఫస్ట్ శారీ వచ్చేసి pink colour sari, pink with golden tissue. Sari అంతా చిన్న చిన్న బూటీ, కింద డిఫరెంట్గా టర్నింగ్ బార్డర్, ఒక ట్రెడిషనల్ బార్డర్ కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన ట్రెడి మళ్ళీ డిఫరెంట్ టర్నింగ్ బార్డర్ వచ్చింది. అండ్ దీంట్లో మీనా వర్క్ ఉంది. ఎంత బాగుందంటే శారీ. ఆ two colour combination gold and pink చాలా అంటే చాలా బాగుంది. అండ్ పళ్ళు చూడండి, డిఫరెంట్గా ఇలా లైన్స్తో వచ్చింది. మరి ఈ శారీ ప్రైస్ ఎంతో అని జస్ట్ థర్టీన్ థౌజండ్ రూపీస్ అండి. వీటిలోనే డిఫరెంట్ బూటీతో వచ్చాయి, ఏక్నలియా బూటీ. యాక్చువల్గా రా మ్యాంగో శారీస్ వాళ్ళ బ్రాండ్లో డిఫరెంట్ బూటీస్ వస్తాయి, ఏక్నలియా బూటీ అని. అండ్ చందేరిలో కూడా one of the most beautiful బూటీ అంటే ఏక్నలియా బూటీ. ఏక్నలియా అంటే ఈ బూటీని డబుల్ the zari, జరీని ఒక్కసారి పెట్టేదానికి రెండు సార్లు పెట్టి రెండు పోగులు పెట్టి వీవ్ చేస్తారు. ఎంత ఇంట్రికేట్ వర్క్తోని, అసలు ఎంత దూరంగా ఉన్న ఆ బూటీ ఏంటి, ఆ బూటీ షేప్ క్లియర్గా కనిపిస్తుంది మనకి. దాంట్లో విత్ మీనా వర్క్ ఎంత అందంగా ఉంది చూడండి ఈ బూటీ. And coming to the border, border వచ్చేసి కంచిలోనే డిఫరెంట్ బార్డర్, మంచి ఫ్యాన్సీ లుక్ లాగా వచ్చింది. ఈ శారీ పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, చ మొత్తం కూడా జరీతోనే వీవ్ అయిన పళ్ళు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి fourteen thousand rupees. Next sari మంచి లైలాక్ కలర్ శారీ. ఇది ట్రెడిషనల్ కంచి బార్డర్తో వచ్చింది. శారీ అంతా కూడా పోల్కా డాట్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ శారీ. ఈ కలర్ కోసం చాలా మంది క్వైరీస్ పెట్ అడిగారు. ఒకసారి చూడండి, ఈ కలర్లో ఈ శారీ చాలా కూడా రీస్టాక్ చేశాము ఈ శారీస్ని. ఇది పళ్ళు. ఇవన్నీ just thirteen thousand rupees. Next one beautiful mauve colour. ఈ శారీస్ అన్ని ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చండి. అంటే అన్ని మంచి అకేషన్స్, పెళ్ళిళ్ళకి, రిసెప్షన్స్కి, any parties, sangeet parties, because of ఆ టిష్యూతోని ఆ రిచ్నెస్తోని మనం అన్ని అకేషన్స్కి కట్టుకోవచ్చు ఈ చీరలు. ఇది కూడా ఏక్నలియా బూటీ, బ్యూటిఫుల్ బార్డర్.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఈ ఏక్నలియా బూటీ వచ్చినాయి అన్నీ కూడా ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ ఉన్నాయి. Next sari different metallic shade, ఇది కూడా డార్క్ గ్రే కలర్కి మంచి baby pink combination. And sari బూటీలో కూడా గోల్డ్ అండ్ థ్రెడ్ బూటీస్ రెండు వచ్చాయండి. ఈ రెండు బూటీస్ రావడంతో ఇంకా హైలైటెడ్గా ఉంది ఈ శారీ. అండ్ పళ్ళు కూడా డిఫరెంట్ పళ్ళు, మంచి బంచెస్ వచ్చాయి, బార్డర్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ. ఈ sari price thirteen thousand five hundred. Next dark lavender colour sari, ఇది కూడా ఏక్నలియా బూటీ శారీ. మీకు అసలు ఎంత బాగా కనిపిస్తుందో చూడండి ఈ బూటీ అంతా కూడా. బ్యూటిఫుల్ బార్డర్ అండ్ పళ్ళు, మళ్ళీ సేమ్ రిచ్ పళ్ళు అండి. Next golden colour. ఈ శారీస్ అన్ని ఫస్ట్ వాష్ డ్రై వాషే చేసుకోవాలి. Beautiful sari, full tissue gold పైన బ్లూ కలర్తోని థ్రెడ్ బూటీస్ వచ్చాయి. పళ్ళు ఇలా బ్లూ లైన్స్ వచ్చాయి. దీనికి బ్లూ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ sari price just thirteen thousand. Next sari different mauve colour sari. ఇది కూడా బ్యూటిఫుల్ చందేరి టిష్యూ శారీ. ఈ శారీలో పోల్కా డాట్స్ వచ్చాయి, దాంట్లో చిన్న మీనా వర్క్ వచ్చింది, కంచి బార్డర్. ఈ శారీ పళ్ళు కూడా చాలా రిచ్గా ఉంది. ఈ sari just thirteen thousand rupees. Next collection వచ్చేసి చందేరిలోనే టర్నింగ్ బార్డర్స్. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇవన్నీ. చిన్న చిన్న బూటీ వస్తుంది బాడీ అంతా కూడా. బ్యూటిఫుల్ వైట్ కలర్ పైన ఆ మీనా వర్క్తోని టర్నింగ్ బార్డర్ ఎంత బాగుందో చూడండి. అండ్ కాంట్రాస్ట్ కింద చిన్న కోర్ పింక్ వచ్చింది. ఈ sari just eleven thousand rupees. దీని పళ్ళు ఇలా వస్తుంది. Next sari dark green and blue కాంబినేషన్తో డ్యూయల్ టోన్ శారీ. ఇది మంచి కల్నేత చీర. బ్యూటిఫుల్ బూటీస్ ఉన్నాయి. గోల్డ్ బూటీస్తో రావడంతో ఇది మంచి కనిపిస్తున్నాయి ఈ చీర పైన. ఈ శారీస్ కూడా అన్ని అకేషన్స్కి కట్టుకోవచ్చండి, మంచి పూజలకి, చిన్న చిన్న ఫంక్షన్స్కి. బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ పళ్ళు ఇలా లైన్స్తో వస్తుంది. Ash colour sari. Ash కలర్కి కూడా కింద మంచి టర్నింగ్ బార్డర్ వచ్చింది. And contrast pink colour border core వచ్చింది విత్ సిల్వర్ బూటీ. బ్యూటిఫుల్ మీనా వర్క్తోని చాలా బాగుంది ఈ శారీ కూడా. ఈ శారీస్ అన్ని లెవెన్ థౌజండ్ రూపీస్. పళ్ళులో ఇలా లైన్స్ వచ్చాయి. Next peach colour sari. Peach శారీలో సిల్వర్ అండ్ గోల్డ్తో బుటీస్ వచ్చాయి శారీ అంతా కూడా లాస్ట్ వరకు. బార్డర్ వచ్చేసి మంచి సిల్వర్ బార్డర్, ఇది కంచి బార్డర్ లాగా వచ్చింది.
పళ్ళులో లైన్స్ వచ్చాయి. చాలా light weight and pure handloom sarees ఇవన్నీ కూడా. డార్క్ బ్లూ మంచిగా ఉందండి ఈ saree, blue with maroon combination. అసలు కింద ఈ బార్డర్ ఎంత బాగా ఇంట్రికేట్ వర్క్ ఉందో చూడండి. గోల్డ్ అయితే ఇలా కనిపిస్తుంది బ్యూటిఫుల్గా, దానిపైన మంచిగా ఎన్గ్రేవ్ అయ్యి ఉంది. అండ్ మీకు ఒకసారి దీని రివర్స్ సైడ్ కూడా చూపిస్తాను, ప్యూర్ హ్యాండ్లూమ్ అని చెప్పడానికి. ఎక్కడా కూడా కటింగ్ ఉండదండి బూటీలో కానీ ఎక్కడైనా, ఇంటర్లాక్డ్ వీవ్ ఇదంతా కూడా. Beautiful saree. Next light ice blue colour, different shade ఇది కూడా. మంచి టర్నింగ్ బార్డర్, టర్నింగ్ బార్డర్ పైన ప్యారెట్స్ వచ్చాయి. దీనికి కాంబినేషన్ వచ్చేసి లైట్ పింక్ కలర్ వచ్చింది కింద బార్డర్. నెక్స్ట్ కంచి స్టైల్ బార్డర్స్తోని బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇవి వచ్చే శ్రావణ మాసంకి మంచి అకేషనల్ శారీస్, పూజలు అన్నిటికీ బా మంచి ట్రెడిషనల్ శారీ లాగా కనిపిస్తుంది. వీటికి కూడా సెల్ఫ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ ఏదైనా వేసుకొని డిఫరెంట్గా పేరప్ చేసుకోవచ్చు. మంచి రెడ్కి గ్రీన్, రెడ్కి కాఫీ కలర్ బ్లౌజ్, అలా డిఫరెంట్గా పేరప్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్, మంచి థిక్ కంచి బార్డర్తోని పోల్కా డాట్స్ వచ్చాయి. ఈ జరీ కూడా అంతా చాలా బాగుంది. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్. అండ్ దీంట్లో కొన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మంచి పేస్టల్ షేడ్ ఇది. రెండు సైడ్లు కూడా ఇలా పెద్ద బార్డర్స్ వస్తుందండి, మంచి కంచి బార్డర్స్తోని. డిఫరెంట్ శారీ, బూటీ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంది. అండ్ పళ్ళు ఎంత రిచ్గా ఉందో చూడండి, హెవీ పళ్ళు వచ్చింది దీనికి. Nice lilac colour. Next onion pink colour, ఇది కూడా two sides same border with beautiful golden booties. ఈ శారీ అంతా కూడా ఇలాగే వచ్చాయి గోల్డెన్ బూటీస్. అన్ని శారీస్లో కూడా పళ్ళు చాలా హెవీగా వచ్చింది, మంచి క్రాస్ లైన్స్తోని. ఎంత రిచ్ పళ్ళుసో చూడండి ఇవి. నెక్స్ట్ డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్, ఇది కూడా బ్యూటిఫుల్ శారీ. శారీ పళ్ళు కంప్లీట్ గోల్డ్తోని చాలా క్లాసీగా రిచ్గా ఉంది. ఈ శారీస్ కూడా అన్ని ఏజెస్ వాళ్ళు కట్టొచ్చు. Next dark pink colour saree, violet colour, దీనికి కింద రెడ్ కలర్ బార్డర్ కాంట్రాస్ట్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ, పళ్ళు చాలా రిచ్గా ఉంది ఈ శారీలో కూడా with red colour. Next grey, గ్రేకి కూడా మంచి combination, different cream beige colour కాంబినేషన్తో బ్యూటిఫుల్ శారీ. శారీ అంతా కూడా ఇలా బూటీస్ వచ్చాయి, దగ్గర దగ్గర బూటీస్ వచ్చాయి.
శారీ పళ్ళు. నెక్స్ట్ కలెక్షన్ ఇప్పుడు ఆల్ ఓవర్స్ చూపిస్తాను. ఆల్ ఓవర్స్లో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ వన్ అయితే నైస్ రెడ్ కలర్. రెడ్ పైన సిల్వర్ అండ్ గోల్డ్ జరీతో డిఫరెంట్గా ఎలిఫెంట్స్, బర్డ్స్ వచ్చి బ్యూటిఫుల్ డిజైన్. బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చింది, కంచి బార్డర్ వచ్చింది శారీకి. ఈ శారీస్ అన్నీ కూడా ప్రైస్ వచ్చేసి twelve five to fourteen thousand వరకు ఉన్నాయి. ఇది పళ్ళు. Next saree beautiful coffee colour, నా ఫేవరెట్ కలర్ అయిన కాఫీ కలర్. దానికి మెజంతా పింక్ కలర్ బార్డర్ వచ్చింది కాంట్రాస్ట్లో. అండ్ బాడీ అంతా కూడా మంచి ఫ్లవర్ డిజైన్, దాంట్లో మీనా వర్క్ వచ్చింది మళ్ళీ. చాలా బాగుంది ఈ శారీ. ఈ శారీ పళ్ళు. Next pastel blue. Pastel blue పైన మంచి క్రాస్ లైన్స్ వచ్చాయి. అండ్ దీనికి కింద చిన్న కోర్ ఇచ్చారు, అది డార్క్ బ్లూతోని same family shade, light blue with dark blue, beautiful combination. And ఈ లైన్స్ అంతా కూడా గోల్డ్ అండ్ సిల్వర్ జరీస్తో వచ్చాయి. బ్యూటిఫుల్ శారీ. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ చందేరి. పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ వస్తుంది కాబట్టి ఈ ఆల్ ఓవర్ శారీస్లో అన్నిట్లో కూడా పళ్ళు ఇలాగే వస్తుంది. నెక్స్ట్ వన్, ఇది కూడా డబుల్ షేడ్ డ్యూయల్ టోన్లో ఉంది. ఈ శారీ కూడా క్రాస్ లైన్స్లో silver and golden lines. Border చాలా బాగుంది. కింద కడ్డీ బార్డర్ వచ్చి ఆ తర్వాత టర్నింగ్ బార్డర్ లాగా ఇలా క్రాస్ లైన్స్తో వచ్చింది. బ్యూటిఫుల్ శారీ. ఈ శారీస్ కూడా అన్ని అకేషన్స్కి అన్ని ఏజెస్ వాళ్ళు వేసుకోవచ్చండి. మంచిగా వెడ్డింగ్స్కి కూడా వేసుకోవచ్చు. లైట్ వెయిట్లో ఉంటాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్సే. బ్యూటిఫుల్ లావెండర్ కలర్, దీనికి డిఫరెంట్ కాంబినేషన్ అండి. అసలు ఎక్కడ కూడా చూసి ఉండం ఇప్పటి వరకు అయితే. లావెండర్కి green colour combination, super good combination. And ఇంకా అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ పళ్ళు. ఈ శారీస్ అన్నీ కూడా ట్వెల్వ్ ఫైవ్ నుంచి ఫోర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే మాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, మేము వాటికి ప్రైస్ ఎంతో పెడతాము. Next light baby pink colour saree. ఇది కూడా జిగ్జాగ్ లైన్స్ లాగా వచ్చింది. బ్యూటిఫుల్. దీంట్లో ఓన్లీ గోల్డ్ అండ్ సిల్వర్ జరీస్తోనే వచ్చింది, మీనా వర్క్ ఏం లేకుండా. దీనికి కూడా డార్క్ పింక్ కలర్ కోర్ వచ్చింది కింద. అండ్ పళ్ళు, బ్యూటిఫుల్ పళ్ళు. నెక్స్ట్ మెరూన్ కలర్, చాలా గ్రాండ్గా ఉందండి. అండ్ దీంట్లో బర్డ్స్, బటర్ఫ్లైస్, ఫ్లవర్స్, చాలా మంచి ఇంట్రికేట్ వర్క్ ఉంది. బ్యూటిఫుల్ వర్క్ ఉంది ఇదంతా.
చాలా గ్రాండ్గా పెళ్ళిళ్ళకు కూడా కట్టుకోవచ్చండి. చాలా లైట్ వెయిట్ కంఫర్టబుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. దీనికి కాంట్రాస్ట్ గ్రీన్ లాగా వచ్చింది. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. Dark peach colour, different shade. ఇది కూడా కొత్త షేడ్ అండి, ఇప్పటి వరకు రాలేదు ఈ షేడ్ కూడా, నా దగ్గర రాలేదు. అండ్ దీంట్లో గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో వచ్చింది జరీస్తోని. ఇలా క్రాస్ లైన్స్ లాగా వచ్చింది. టూ బార్డర్స్ వచ్చాయి దీంట్లో కూడా, గోల్డ్ అండ్ సిల్వర్ రెండు జరీస్తో వచ్చాయి. చాలా బాగుంది. కింద కంచి బార్డర్ వచ్చింది, పైన డిఫరెంట్ టర్నింగ్ బార్డర్ వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ పళ్ళు. ఇవన్నీ చందేరిలో పట్టు అండి, కోరా కాదు, ప్యూర్ లైట్ వెయిట్ పట్టులో. నెక్స్ట్ లైట్ గ్రే కలర్, చాలా డీసెంట్గా అండ్ సటిల్గా ఉంది ఈ శారీ కూడా. ఈ ఇలాంటి కలర్ శారీస్కి సెల్ఫ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, కాంట్రాస్ట్ కలర్స్ వేసుకోవచ్చు. Beautiful sarees for all the occasions with gold and silver zari. కింద బార్డర్ అంతా సిల్వర్ వచ్చింది. కమింగ్ టు the pallu, same lines pallu. Sari అంతా ఆల్ ఓవర్ ఉంటుంది కాబట్టి పళ్ళు ఇలా సింపుల్గా వస్తుంది. Next dark brinjal colour saree. Body అంతా కూడా సిల్వర్ వర్క్ విత్ మీనాకా మీనాకారి వర్క్ మెరూన్ కలర్తో వచ్చింది. కింద బార్డర్లో మంచి golden zari, gold and silver combination, చాలా బాగుంది శారీ కూడా. ఇవి అంత ట్రాన్స్పరెంట్ ఉండవండి, చాలా బాగుంటాయి. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా free. Next different colour saree, parrot green saree. ఈ శారీ అయితే మేము ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా కూడా వెంటనే సోల్డ్ అవుట్ అవుతుంటుందండి. బ్యూటిఫుల్ శారీ. ఇప్పటికి మేము ఇవి ఒక దాదాపుగా ఒక ten to twenty sarees sale చేసాము. నైస్ ప్యారెట్ గ్రీన్కి బ్లూ కలర్ మీనా వర్క్ వస్తుంది అండ్ కింద maroon colour border. Different red colour saree. ఈ రెడ్ శారీ పైన మొత్తం సిల్వర్తోనే వచ్చింది వీవింగ్ అంతా కూడా. ఈ డిజైనింగ్లో gold or any meena work ఏమీ లేదు. చాలా బ్యూటిఫుల్గా అండ్ క్లాసీగా కూడా ఉంది శారీ. బార్డర్ చూసారా, బార్డర్లో టిష్యూ కడ్డీ బార్డర్ పైన మళ్ళీ కంచి వీవింగ్ లాగా బ్రోకెడ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ. పళ్ళు ఇది కూడా ఒక డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్, గ్రే కలర్కి ఎక్కువ జరీ ఇష్టపడని వాళ్ళకి ఇలా థ్రెడ్ వీవింగ్స్తో కింద చిన్న థ్రెడ్ బార్డర్, చాలా చాలా బాగుందండి. ఈ శారీస్ కూడా ఇప్పటికి ఇది సెవెంత్ శారీ అండి. ఇలా రీస్టాక్ చేస్తే అలా వెళ్ళిపోతుంటాయి ఈ colour sarees. Trending pastel colours ఇవన్నీ. దీనికి మేము ఈ బ్లూ కలర్ బ్లౌజ్ చేసి ఇచ్చాము. అసలు కాంబినేషన్ వాజ్ సో గుడ్.
Next dark brinjal colour, మంచి ట్రెడిషనల్ శారీ. దీనికి కూడా డిఫరెంట్ కాంబినేషన్. బ్రింజాల్కి అసలు green combination was really really different అండి. ఎంత బాగుందో. అందులో ఇంకా గోల్డెన్ సిల్ సిల్వర్ జరీతో బ్యూటిఫుల్ శారీ.